ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణము రెండు వందల నలభై ఐదో భాగం. నేనేం చెప్తున్నారు వశిష్ఠ మహర్షి? rama, భోగ సాధనమైనటువంటి సూక్ష్మ శరీరంతో కూడి జీవుడు విషయ భోగాలను అనుభవిస్తున్నాడు అని చెప్పడం జరిగింది. భోగ సాధనమైనటువంటి సూక్ష్మ శరీరంలోకి వచ్చి దిగి వచ్చి కూర్చుని విషయ భోగాల్ని అనుభవిస్తున్నాడు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం ఉంది. ఏంటంటే, నేను ఫలానాది చూస్తున్నాను అనేటప్పుడు ఇక్కడ రెండు ఉంటాయి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నా ముందు అక్కడ ఒక స్టీల్ పళ్ళెం ఉంది. ఆ స్టీల్ పళ్ళాన్ని నేను చూస్తున్నాను. ఫలానాది నేను చూస్తున్నా అన్నప్పుడు రెండు విషయాలు ఉంటాయి. ఏంటి? చూచే నేను, చూడబడేటువంటి ఆ దృశ్యం, ఆ పళ్ళెం, రెండున్నాయి. ఆ పళ్ళెం వచ్చి దృశ్యము, చూచే నేను వచ్చి ద్రష్ట. అయితే దేనితో చూస్తున్నాను అనుకుంటున్నావు నో నేను నేను దేనితో చూస్తున్నాను ఆ పళ్ళాన్ని, దేనితో నేను ఆ పళ్ళాన్ని చూస్తున్నాను అని నేను అనుకుంటున్నాను, అది ఆత్మ. నాలో ఉన్నటువంటి ఏ శక్తితో నేను ఆ పళ్ళాన్ని చూస్తున్నాను అనుకుంటున్నానో అది ఆత్మ. ఇప్పుడు నేను దీంతో చూస్తున్నాను అన్నప్పుడు ఇందులో రెండు పోవాలి, ఒకటి మిగలాలి. ఏది పోవాలి? ఫలానా అంటే ఎలా చూడాలో చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఫలానా ఆ యొక్క స్టీల్ పళ్ళెం పోవాలి, అర్థమైందా? స్టీల్ పళ్ళెం దృశ్యం పోవాలి. అదేవిధంగా రెండవది నేను చూసేటువంటి దృష్టి, ఈ రెండు పోవాలి. ఆ దృశ్యము పోవాలి, దృష్టి పోవాలి. దేనితో చూస్తున్నాను అంటున్నానో అది మిగలాలి. ద్రష్ట, దృశ్యము దృష్టి పోవాలి, ద్రష్ట మిగలాలి. దేంతో చూస్తున్నానో అది మిగలాలి, ద్రష్ట మాత్రమే మిగలాలి. ఇక్కడ చూచేవాడెవడు? ద్రష్ట. నేను దేంతో నేను చూస్తున్నానో అది ద్రష్ట, దేంతో ఆ పళ్ళాన్ని చూస్తున్నానో అది ద్రష్ట అన్నమాట. ఇప్పుడు నేను ఆ పళ్ళెం వరకే లిమిట్ అయిపోయాను అనుకో, ఆ పళ్ళాన్నే చూస్తున్నాను అంటే ఫలానా అనే పళ్ళానికే లిమిట్ అయిపో అయిపోతే నేనేమవుతానప్పుడు? లి పరిమితమైనటువంటి ద్రష్టనవుతాను నేను. ఆ పళ్ళెం వరకే, లేకపోతే ఆడ ఉన్నటువంటి ఆ కుండీ వరకే, లేకపోతే ఆ చెట్టు వరకే నేను పరిమితమైపోతే పరిమితమైనటువంటి ద్రష్టగా అయిపోతాను, లిమిట్ అయిపోయినటువంటి ద్రష్ట అన్నమాట. ఎందుకంటే ఆ పళ్ళెం లిమిటెడ్, ఆ పళ్ళెం, ఆ దృశ్యం అది లిమిటెడ్. నేను దాన్నే దాన్ని చూ దాని వరకే నా దృష్టి ఉండిపోయిందంటే ఇక నేను అది నా నా నేను కూడా లిమిటెడ్గా ఉన్నటువంటి ద్రష్టగానే మిగిలిపోతా. అయితే నా చూపు ఉంది చూశారు, నా లోపల ఏ ఏదైతే నేను నా దేంతో అయితే నేను చూస్తున్నానో అది లిమిటెడ్ కాదు. పళ్ళెం లిమిటెడ్, దృశ్యం లిమిటెడ్ అక్కడ. కానీ నా నేను దేంతో చూస్తున్నానో అది అన్లిమిటెడ్, అది అపరిమితమైంది, అన్లిమిటెడ్ అయింది. అలా అయి కాబట్టి ఇప్పుడు ఏం చెప్పబోతున్నారు ఇక్కడ? ఇప్పుడు నువ్వు ఏది చూస్తున్నా, ఇప్పుడు ఆ పళ్ళెము, ఆ కుండి, ఆ చెట్టు, ఆ గోడ, ఆ కిటికీ, దేనిని చూస్తున్నా లిమిటెడ్ కాకుండా ఫలానా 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 అనేది కాకుండా అన్నింటిలో ఉన్నటువంటి నిండిపోయి ఉన్నటువంటి ఒక దయ్యంలా కనపడుతున్నటువంటి ఆ స్వరూపాన్ని చూసేది నేర్చుకోమని చెప్పడం ఇక్కడ వశిష్ఠ మహర్షి యొక్క ఉద్దేశం అన్నమాట. అంటే నువ్వు ఫలానా ఫలానా చూడకు, ఇది వేరు అది వేరు, ఈ పళ్ళెం వేరు, ఆ కుండీ వేరు, ఆ చెట్టు వేరు, ఆ గోడ వేరు. ఆ పళ్ళెంలోను కుండీలోను చెట్టులోను గోడలోను కిటికీలు అంతా అంతా ఒకే ఏకరూపంగా బాగా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మని చూసేటువంటి అటువంటి దృష్టి నీవు అలవర్చుకో. నువ్వు ఎక్కడ సత్ చూసినా, సత్ అంటే ఉన్నది, పళ్ళెం ఉన్నది, గోడ ఉన్నది, చెట్టు ఉన్నది, అదేవిధంగా ఆకాశం ఉన్నది, అన్నింట్లో ఆకాశము, చెట్టు, గోడ, కిటికీ మారుతున్న ఉన్నది అనేది మారడం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. సత్ అంటే అది సత్ ఉండడం, ప్రతి దాంట్లోనూ ఉన్నది, ఆకు ఉన్నది, చెట్టు ఉన్నది, అర్థమైందా, మనసు ఉన్నది, ప్రాణం ఉన్నది అన్నటువంటి మాట ఎక్కడ ఉందో దాన్ని సత్ అంటాం అనమాట. కాబట్టి అన్ని పదార్థాలు ఒకటొకటి మారిపోతున్నాయి కానీ ఆ ఉన్నది అనేది మారడం లేదే, అది సత్. ఆ చూపు కావాలి, అంతా పరుచుకుని ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని చూసేటువంటి చూపు కావాలా. ఫలానాది ఉన్నది అని నువ్వు చూసావంటే అదేమైపోతుంది, అది లిమిటెడ్ లిమిట్ అయిపోతుంది అన్నమాట, విశేషం అయిపోతుంది. కాబట్టి ఆ లిమిటెడ్ చూపు కాకుండా అన్లిమిటెడ్ భావాన్ని నీవు పెంచుకో అంటున్నాడు. అన్ సర్వంలోనూ ఉన్నది ఉన్నది ఆ సత్ చైతన్యమే, పరమాత్మే ఉన్నది అనే భావన మీదనే నువ్వు నిలబడు, అంతేగాని విశేషాల మీద నువ్వు దృష్టి పెట్టకు అని చెప్పడం ఇక్కడ వశిష్ఠ మహర్షి యొక్క ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు చూడు, ఎందుకు అంత పళ్ళెం ఉంది, ఎట్లా ఉంది అది, ఊరికే ఉంది అది, నా సంగతి ఏంటి, నేను ఉన్నాను, అర్థమైందా, ఉన్నాం, అది ఆ పళ్ళెం ఉంది, ఆ చేరు ఉంది అని అవి ఉన్నాయి, నేను ఉన్నాం, మనం కూడా జీవిస్తూ ఉన్నాం అంటాం, అర్థమైందా, ఉన్నాం. ఇలా అనడంలో ఉండడం అనేది ఉందన్నమాట. కాబట్టి మనకు ప్రాణం ఉంది అంటాం, మనసు ఉంది అంటాం, అన్నిట్లో కూడా ఉంది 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 సత్ అన్నిట్లో ఉంది. కాబట్టి ఏ ఏ విశేషాలు చెప్తున్నా సరే అవన్నీ కూడాను సత్ సత్ ఉండడం, ఎగ్జిస్టెన్స్. ఆ ఆ సత్తులన్నీ కూడాను ఎందులో చేరిపోతున్నాయంటే సత్ సామాన్యంలో చేరిపోతున్నాయి. ఆ సామాన్యంలోనే ఇవన్నీ కూడా విశేషాలుగా మనకి కనిపిస్తున్నాయి.
ఒక అగ్నిహోత్రం, ఇక్కడ మళ్ళీ కవితా దృష్టి వెళ్ళిపోతున్నాడు మహర్షి. ఎలా చెప్తున్నాడంటే, ఒక అగ్ని అగ్నిహోత్రం ఎంత పెద్ద మంటైనా సరే అది అందులో ఉష్ణం తప్ప మరి ఏది ఉండదు. ఎంత పెద్ద మంట అయినా దాంట్లో ఉన్నదంతా ఉష్ణమే. అలాగే బ్రహ్మతత్వం తప్ప ఈ ప్రపంచంలో మరి ఏది ఉండదు. భౌతిక ఆకాశం అంతా కూడాను చైతన్యంతో నిండిపోయి ఉన్నది. ఇంకా ఎలా వెళ్తున్నారు చూడండి వశిష్ఠ మహర్షి. గాలిలో చలన ధర్మం, నీటిలో ద్రవధర్మం పరమాత్మ యొక్క ప్రసాదాలే అంటున్నాడు. భూమిలో ధారణ శక్తి, ఏమేసినా కూడా అక్కడి నుంచి పంటలు వచ్చేటువంటి ఆ ధారణ శక్తి, సూర్యుడిలోని ప్రకాశక శక్తి, భూమిలో ధారణ శక్తి, చంద్రునిలో పోషక శక్తి, ఇవన్నీ కూడాను ఆ పరమాత్మ యొక్క శక్తులేనయ్యా. ఆ పరమాత్మ శక్తి భూమిలో ప్రవేశించి అండజ, పిండజ, స్వేదజ, ఉద్భిజ మొదలైన సర్వభూతాలన్నీ ధరిస్తూ రసరూపిణి అయి చంద్రుడిపై, చంద్రుడి దగ్గర నుంచి వచ్చేటువంటి వెలుగు అదే, ఆ చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఆ శక్తే ఓషధుల్ని పోషిస్తూ ఉంది. భూమిని సర్వభూతాలను ధరించేటువంటి ఆకర్షణ శక్తి కూడాను ఆ పరమాత్మదే. ఆ భగవంతుని శక్తిలోనే అన్నీ కూడాను స్త్రీ అయి ఉన్నాయి. ఆ శక్తి వల్లనే భూమి నీళ్ళలో కరిగిపోవడంలా చూడండి, నీరు ఎంత ప్రసరించిన భూమి కరిగిపోవడం లేదంటే ఆ ధారణ శక్తి ఆ పరమాత్మ యొక్క శక్తి. సస్యాల్లోనూ వనస్పతుల్లోనూ ఓషధుల్లోనూ వీటన్నిటినీ కూడా రసవంతం చేసే శక్తి కూడాను ఆ పరమాత్మదే. ఇలా జగత్తులోని సమస్త పదార్థాలను, ప్రాణికోట్లను, శక్తి సామర్థ్యాన్ని, వీటన్నిటి కూడాను శక్తి సామర్థ్యాన్ని, బలాన్ని ఇచ్చేటువంటి ఆ పరమాత్మే, ఆ పరమాత్మ శక్తే రామా. నదుల్లో అలల్లాగా ఈ సృష్టులన్నీ కూడాను నిలుపుదల లేకుండా అలాగా సాగిపోతున్నాయి. ఈ పద్నాలుగు లోకాల్లోనూ పద్నాలుగు రకాల ప్రాణి కోట్లు రకరకాల ఆచార విచారాలతో పుడుతూ గిడుతూ ఇవి ఇలాగా ఈ సంసారం సాగిపోతూ ఉంది. నీరు లేనప్పుడు ఎట్లాగైతే బుడగలు అంతరిస్తాయో, ఈ జన్మ మరణ రూపమైన సంసారం ఎప్పుడు శమిస్తుంది అంటే తత్వజ్ఞానం బాగా కలిగినప్పుడు మాత్రమే శమిస్తుంది rama అంటూ ఒక కవితా ధోరణిలో మహర్షి చెప్పడం జరిగింది రామునికి. రేపు ఏ విషయం చెప్తాడో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు.